హలో హలో సార్, భూత వైద్యుడు గారు జంబూకం గారా సార్? మీ గురించి ఫోన్ చేస్తున్నాను సార్. అదే సార్, అదే నేను నన్ను ఎరుగుదురు కదా. ఏం లేదు సార్, మా మేడ మీద ఒక గది ఉంది సార్, అది తాళం బిగిసిపోయింది, 5-6 నెలల నుంచి రాలేదు. ఇవాళ మొత్తాన్ని తీసాను బద్దలు కొట్టి. మరి లోపలికి వెళ్దామంటే బూజులు అది ఉన్నాయి సార్. ఎలాగో భయం భయం పడుతూనే లోపలికి వెళ్ళి అక్కడ పెద్ద నిలువు అద్దం ఉంది సార్. అద్దంలో చూసుకుంటే నా బొమ్మ కనపట్లేదు సార్, నా బొమ్మ కనపట్లేదండి అద్దంలో. ఏమన్నా గాలి ధూళి లాంటివి ఏమన్నా లోపల ప్రవేశించినాయి అని ఒక భయం. ఏముంది, ఈ రోజులు బాగాలేదు కదా అని చేత మిమ్మల్ని అడుగుదామని, ఏం చేయమంటారు ఫోన్ చేసి మిమ్మల్ని అడిగి తెలుసుకొని దాన్ని బట్టి చేద్దామని. మీరు వస్తారంటే రండి సార్, నేను మీ అమౌంట్ ఎంత అయినా ఇచ్చేస్తాను మీ ఫీజు. ఎందుకంటే ఏమో గాలి ధూళి లాంటివి ఏమన్నా ప్రవేశించి నాళ్ళు వాడలేదు కదా. అది సార్. ఎప్పుడు వస్తారు సార్? రావడం కాదు కానీ సార్, ఏం చేయమంటారో చెప్పండి సార్. ఏం లేదు సార్, నేను లోపలికి వెళ్ళాను, పూజలు అది ఉన్నాయి, అంతా వాడటం లేదు కదా 6 నెలల నుంచి, కిటికీ వేసేసాము, డోర్ తీసుకుని వెళ్ళాను. ఏముంది, అద్దంలో ఇలా నిలబడి చూస్తే నా బొమ్మ కనపట్లేదండి. మరి అది తేడా కదండి. ఏం చేయమంటారు? ఓ ప్లాన్ ఏమైనా ఇవ్వండి సార్, అలా చేస్తే మీ ఫీజు పంపేస్తాను సార్. మీరు రాకపోయినా మీ ఫీజు సక్సెస్ అయితే మీ ఫీజు పంపేస్తాను. నా బొమ్మ అద్దంలో కనపడాలండి, అంతే అంతే నేను కోరుకునేది. మీ పేరు అమ్మో మీ గురించి అందరికీ తెలుసు కదా సార్. ఏం చేయమంటారు సార్? ముందు ఉందండి, అదే ఒక బల్బు ఉంది లోపల, వేయలేదండి ఇప్పుడు దాకా. నాకు బల్బు ఎత్తే ఏమో అని భయం వేసింది, ఎవరన్నా కనపడతారేమో లోపల అని. వేస్తున్నానండి, బల్బు వేయమంటారా? పైన ఉన్నాను, వేస్తున్నాను. బల్బు వేసానండి సార్. బల్బు వేసి కిటికీ తలుపు ఒకటి ఉందండి, కిటికీ కూడా మూసేసి ఉందండి. కిటికీ తలుపు తీయమంటారా? ఉండండి తీసేస్తున్నాను. రెండు రెక్కలు తీసేసానండి సార్. కిటికీ తలుపులు తీసేసాను. ఇప్పుడు చూసుకోమంటారా అద్దంలో? అమ్మ, అద్దంలో ఇప్పుడు నా ఫోటో కనపడుతుంది సార్. అయ్య బాబోయ్, అదేంటండి? నా ఫోటో కనపడుతుందండి ఇప్పుడు. ఎంత గొప్పవారండి సార్ మీరు. సార్ పంపేస్తాను సార్, మీకు 1000 రూపాయలు పంపేస్తాను సార్ వాట్సాప్లో. మీరు తెలుసు కదా నాకు, నా అడ్రస్ మీకు తెలుసు కదా. ఉంటాను సార్, చాలా thanks అండి, చాలా చాలా గ్రేట్ అండి మీ భూత వైద్యం. ఓకే సార్, చాలా thanks అండి, ఉంటాను సార్, నమస్తే అండి, నమస్తే. అమ్మయ్యా, బయటపడ్డాం మొత్తానికి గ్రహం నుంచి.